Praise the Lord. ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం. నీతిమంతులు సింహం వలె ధైర్యంగా నుందురు. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. చాలా చక్కటి మాట సొలొమోను చెప్తున్నాడు కదా, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉందరు. ఎందుకంటే ప్రభు నీతిమంతుడు కాబట్టి ఆయన నమ్ముకున్న వాళ్ళు నీతిగా జీవించిన ప్రతి ఒక్కరూ కూడా ఆ నీతిని బట్టే ప్రభువుని బట్టే ధైర్యంగా ఉంటారు. మరి వింటున్న సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీవు నీతిమంతుడివేనా? నీ ప్రభు వలె నీవు అన్ని విషయాల్లోనూ నీతిగానే ఉంటున్నావా? నీ నీతి నీకు ధైర్యాన్ని పుట్టిస్తుందని అసలు నీకు తెలుసా? నీవు నీతిమంతుడిగా ఉంటేనే నీ ప్రభువుకి ఇష్టమని నీకు అర్థమవుతుందా? నీతిమంతులు మాత్రమే ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారని నీవు గ్రహిస్తున్నావా? ఒకసారి ఆలోచించు. ఇంతవరకు నీ పరిస్థితి ఎలా ఉన్నా ఇప్పుడే ప్రభు నీతో మాట్లాడుతున్న ఈ సమయంలో ఈ వాక్య భాగం ద్వారా ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. ఈ సమయంలోనే నీతిమంతుడిగా ఉండ ఉండాలని గ్రహించు. జాగ్రత్త సుమా. ఇంతవరకు మరి నీ జీవితంలో అవినీతి ఏలుబడి చేస్తుందేమో, ఏ విషయంలో అయినా సరే, ఉద్యోగ విషయంలోనే కానీ, డబ్బుకు సంబంధించిన విషయాల్లో కానీ, ఇంకా ఇతరత్ర ఏ విషయంలో అయినా సరే, ఏదైనా సరే నీతే కోరుకుంటాడు ఆయన. నువ్వు అవినీతి ఎంత మాత్రము కూడా చేయకూడదు, నీతి తప్పి నీ జీవితం ఉండకూడదు. కాబట్టి ఇప్పటి నుంచైనా నీతిమంతుడిగా ఉండాలని మరి ప్రభు కోరుకుంటున్నాడు. ప్రభు వల్లే నువ్వు నీతిమంతుడిగా ఉన్నప్పుడే ధైర్యం కలుగుతుంది నీకు. నీవు అవినీతి చేసే వ్యక్తివైతే నీకు ఏ విధంగా ధైర్యం పుడుతుంది? నీవు చేసే భక్తి నీకు ధైర్యం పుట్టించాలి కదా. అవినీతిగా ఉంటే అది కుదరదు. నీవు నీతిమంతుడిగా లేకపోతే నిన్ను బట్టి నీ ప్రభువుకి అవమానం వస్తుంది. క్రైస్తవులు కూడా ఇలా అవినీతి చేస్తారా అని అందరూ కూడా అవహేళన చేస్తారు. అంతేకాదు, నీ తండ్రిని నీవు ఎన్నటికీ కూడా చేరుకోలేవు. కాబట్టి వెంటనే ఆలస్యం ఎందుకు, ఇంకా చేసే ప్రతి అవినీతి పని విడిచిపెట్టు. కేవలం నీతిమంతుడిగా ఉండు. నీ ప్రభువుకి ఇష్టంగా జీవించు. వాక్యానుసారమైన జీవితమే నిన్ను ఆయన రాజ్యానికి తీసుకువెళ్తుంది. కాబట్టి ఇక మీదటైనా యథార్థంగా నీతివంతుడిగా జీవించు. ఆమేన్.